రేషన్ కార్డ్స్ ఆసరా పింఛన్లు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేయాలి. నల్లు సుధాకర్ రెడ్డి, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డ్స్ ఆసరా పింఛన్లు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయకుండా తాత్పర్యం చేసిందని, వెంటనే నూతన ప్రభుత్వం అర్హులైన వారికి మంజూరు చేయాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఆసరా పెన్షన్లను, ఆసరా పెన్షన్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. భూములు పేదలకు వెంటనే పంచాలే. పేదలకు ప్రభుత్వ భూములు వెంటనే, పేదలకు ఇందిరమ్మ ఇండ్లను, పేదలకు ఇందిరమ్మ ఇండ్లను, పేదలకు ఆసరా పెన్షన్లు, పేదలకు ఆసరా పెన్షన్లు
ఇచ్చినటువంటి అన్ని త్వరగా పేదలకు అందాలని చెప్పేసి, ఈ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టించేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాలన్నటువంటి ఉద్దేశంతో మళ్ళీ మరియు ఈ ప్రభుత్వ భూములు ఏదైతే ఎక్కడైతే ఉన్నాయో దాన్ని గుర్తించి.